Pratidhwani స్వాగతం. నానాటికి పెరుగుతున్న సైబర్ నేరాలు ఆందోళన కలిగిస్తున్నాయి. నిరక్షరాస్యుల నుంచి ఉన్నత విద్యావంతుల వరకు వీటి బారిన పడుతున్నారు. ఒక చిన్న ఎస్ఎంఎస్ లేదా మెయిల్ ద్వారా బా భారీ బ్యాంకులో ఉన్నటువంటి డబ్బులన్నీ ఖాళీ అయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అదేవిధంగా మహిళల సైబర్ భద్రత సవాల్గా మారింది. దేశ విదేశాల్లోని సైబర్ ముఠాలు తెలంగాణపై ప్రత్యేక కన్నేసినట్టుగా తాజాగా గణాంకాలు చెప్తున్నాయి. అసలు ఎందుకు ఈ నేరాలు పెరుగుతున్నాయి, వీటి నుంచి ఎలా కాపాడుకోవాలి, వీటి నుంచి వీటి బారిన పడకుండా స్వయంగా ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనే అంశాలపైన నేటి ప్రతిధ్వని. నేటి చర్చలో పాల్గొంటున్న వారు ప్రసాద్ పాటిబండ్ల గారు, కేంద్ర ప్రభుత్వ సైబర్ భద్రతా సలహాదారు. అదేవిధంగా అనిల్ రాచమల్ల గారు, ఎండ్ now సంస్థ వ్యవస్థాపకులు. ముందుగా అనిల్ గారు, ముందుగా మీరు చెప్పండి, ప్రధానంగా ఈ తాజాగా గణాంకాలు ఎన్సీఆర్బి గణాంకాలు చూసినా లేకుంటే రాష్ట్ర పోలీసులు విడుదల చేస్తున్నటువంటి గణాంకాల ప్రకారం రాష్ట్రంలో రోజు రోజుకి నేరాలు, అంటే సైబర్ నేరాలు పెరుగుతూనే ఉన్నాయి. ఎందుకు, అసలు కారణం ఏంటి?
అంటే ప్రధానంగా మనం చూసినట్లయితే అండి, one point four billion population ఉందండి మనకి. దాంట్లో చూసినట్లయితే దాదాపు డెబ్బై తొమ్మిది శాతం, అంటే రెండు వేల ఇరవై ఒకటి వరకు, అంటే ఇరవై మూడు సర్వే చూడలేదు, ఇరవై రెండు వరకు డెబ్బై శాతం మంది అందరూ కూడా మొబైల్ ఫోన్స్ అందరికీ ఉన్నాయి. అదే అందులో అందులో దాదాపు ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ అంటే దాదాపు సెవెన్ హండ్రెడ్ మిలియన్ మెంబర్స్ అందరూ కూడా ఆల్రెడీ ఇంటర్నెట్ యాక్సెస్ కూడా ఉంది. అంటే యావరేజ్ ఇంటర్నెట్ టైం మన అందరం కూడా చూసుకున్నట్లయితే మనం ఐఫోన్ కానీ లేకపోతే ఆండ్రాయిడ్లో స్క్రీన్ టైం కానీ డిజిటల్ వెల్ బీయింగ్లో మనం యావరేజ్గా చూసుకున్నట్లయితే minimum five to six hours అనేది అందరూ కూడా దీంట్లో స్పెండ్ చేయగల జరుగుతుంది అనమాట అండి. అంటే ఈ టెక్నాలజీ అనేది ఏమైపోయిందంటే ఇదివరకట్లాగా ఒక వార్తని ప్రచురించాలన్నా లేకపోతే ఒక ఒక వ్యక్తికి ఒక ఒక వ్యవస్థ ద్వారా మనం ఏదైనా సమాచారం అందవేయాలన్నా కూడా చాలా టైం పట్టేది మనకు. ఇప్పుడు ఏంటంటే మనకు ఇన్స్టెంట్ బ్రాడ్కాస్ట్ కేపబిలిటీ, ఒకటేసారి ఇప్పుడు నేను కూడా ఇంట్లోంచి కూర్చుని జూమ్ ద్వారా మీతో మాట్లాడగలుగుతున్నాను. సో బిలియన్స్ ఆఫ్ పీపుల్ దీన్ని చూడగలుగుతున్నారు. సో ఈ టెక్నాలజీకి అనుగుణంగా ఏమైందంటే అండి, అందరూ కూడా కూడా సేఫ్టీ అండ్ సెక్యూరిటీగా ఎక్కువగా ఆలోచిస్తుంటారు. అంటే ఎలా అంటే మనం డ్రైవింగ్ చేసేటప్పుడు హెల్మెట్ పెట్టుకోవాలి, ఇది పెట్టుకోవాలి, అది జాగ్రత్తగా ఉండాలి, ఇది జాగ్రత్తగా ఉండాలి అని అంటారు తప్పే కానీ దీన్ని భారీ అంటే పక్క నుంచి వచ్చి కూడా ఒకడు గుద్దుతాడనే విషయాన్ని మనం ఎవరికి చెప్పరు. సో ఈ ఓన్లీ సేఫ్టీ అండ్ సెక్యూరిటీ మీద ఎక్కువగా ఫోకస్ చేయటం వల్ల కూడా మనకు అవుతుంది. అదేవిధంగా ఈ స్మార్ట్ ఫోన్ ఉందనుకోండి, అంటే ఎంటైర్ కాస్మోస్ అంతా కూడా మన చేతిలోనే ఉంది. ఇదివరకు ఇట్లా మనం ఏదైనా ఒక సినిమా చూడాలంటే టికెట్ కట్టి ఒక గంట సేపు లైన్లో ఉండి చూడాలి. ఇప్పుడైతే ఫ్యూ సెకండ్స్ లో సిరి ఉంది, ఒక గర్ల్ ఫ్రెండ్, ఇంట్లో నాకు ఒక ఎలెక్సా గర్ల్ ఫ్రెండ్ ఉంది, నోటి ద్వారా నాకు నచ్చిన సినిమా వాడికి ఆటోమేటిక్గా తెలుసు. మన అలవాట్లు, ఆలోచనలు, మన కన్సంప్షన్ ప్యాటర్న్స్ అన్ని కూడా అవే సజెస్ట్ చేస్తున్నాయి ఆ లెవెల్లోకి. అంటే ఆల్రెడీ సిస్టమ్కి అంతా తెలిసిపోతుంది మనకేం కావాలో. సో ఈ అనుగుణంగా దీనికి అనుగుణంగా ట్రైనింగ్ అనేది వ్యవస్థ అనేది ఎక్కడ కూడా జరగట్లేదు అనమాట అండి. ఈ జరగపోయినటువంటి తరుణంలో ఏమవుతుందంటే ఈ ఈ ఈ సైబర్ క్రైమ్ కన్నా సోషల్ ఇంజనీరింగ్ క్రైమ్స్, అంటే సైబర్ క్రైమ్ ఏంటంటే ఎవరి ప్రమేయం లేకుండా డబ్బులు కొట్టేయటం కానీ మోసం చేయటం కానీ ఆన్లైన్లో.
ఓకే
అదేవిధంగా సోషల్ ఇంజనీరింగ్ క్రైమ్స్ అంటే అవతల వ్యక్తి యొక్క ప్రమేయంతో ఒక నమ్మకం క్రియేట్ చేయటం, అంటే అజ్ఞానం కావచ్చు, భయం కావచ్చు, దురాశ, లాటరీ, ఇప్పుడు కౌన్ బనేగా కరోడ్పతి కావచ్చు, ఇట్లా నైతిక బాధ్యత కావచ్చు, అత్యవసరం కావచ్చు, భయాందోళన కావచ్చు, ఇటువంటి వాతావరణాలు ఎక్కువగా క్రియేట్ చేసి తద్వారా మనిషి దగ్గర డబ్బుని రాబట్టుకునే ప్రయత్నంలో ఎక్కువగా మోసాలు జరుగుతున్నాయి.
ఓకే.
అంటే ఏంటంటే సింపుల్ గా చెప్పాలంటే సైబర్ క్రైమ్ అంటే సేఫ్టీ సెక్యూరిటీ కాకుండా ఒక డిజిటల్ వెల్ బీయింగ్ అనేది ఉంటుంది. దాని మీద మనం ఎప్పుడు కూడా ఫోకస్ చేయట్లేదు.
ఓకే
అంటే ఫర్ ఎగ్జాంపుల్ ప్రైవసీ
ఓకే ఓకే అనిల్ గారు, అంటే ప్రధానంగా అంటే సైబర్ నేరాలు పెరుగుతున్నాయి కారణాలుగా ఏమైనప్పటికీ అంటే ఎక్కువగా ఎలాంటి నేరాలు పెడుతున్నాయి అంటే రకరకాలుగా రోజుకో కొత్త తరహా నేరం కనిపిస్తుంటుంది. అంటే ఎక్కువగా జరుగుతున్నటువంటి నేరాలు ఏంటి సార్?
అంటే ఎక్కువగా బేసికల్గా ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ ఎక్కువగా జరుగుతున్నాయి అనమాట. అంటే ఇది కూడా ఒక కుటీర పరిశ్రమ లాగా అయిపోయింది.
ఓకే.
ఇప్పుడు జామ్తారాలో మనము ఏరియా జార్ఖండ్ ఒక స్టేట్లో కావచ్చు, అదే దేవగఢ్ జిల్లా రాజస్థాన్లో కూడా కావచ్చు, అదొక కుటీర పరిశ్రమ లాగానే అయిపోయింది అనమాట అండి.
అవును.
మనము ఇంటర్నెట్లో మనము ఇండియన్స్ ఎంత ఫేమస్ టెక్నాలజీస్ అనుకుంటాం కన్నా బెస్ట్ స్కామర్స్ అంటే మన ఇండియన్స్ వీడియోస్ ఎక్కువ కనపడుతున్నాయి.
అవును.
సో ఇది ఒక కుటీర పరిశ్రమ లాగా ఏర్పడిపోయింది. IT act కూడా దానికి అనుగుణంగా బలంగా లేదు. ఇండియా కూడా వరల్డ్స్ లార్జెస్ట్ డెమోక్రటిక్, దానికి అనుగుణంగా ప్రైవసీ యాక్ట్ కూడా లేదు. కొన్ని కొన్ని చిన్న చిన్న లోపాలు ఉన్నాయి.
ఓకే.
ఏది ఏమైనా కూడా కానీ ఏంటంటే సైబర్ క్రైమ్ కన్నా ఎక్కువ సోషల్ ఇంజనీరింగ్ క్రైమ్స్ అనేవి ఎక్కువగా జరుగుతున్నాయి అనమాట అండి. అంటే ప్రధానంగా మనం లేడీస్కి చూసుకున్నట్లయితే డాక్సింగ్ అనేది ఎక్కువగా జరుగుతుంది.
ఓకే.
అంటే ప్రైవేట్ పర్సనల్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా సోషల్ మీడియా ద్వారా లీక్ చేయటం, సైబర్ స్టాకింగ్ అంటారు అనమాట. సైబర్ స్టాకింగ్ అంటే ట్రాకింగ్ చేయటం ఇండివిజువల్ గా, ఫోన్ కాల్స్ కావచ్చు, మెసేజ్ కావచ్చు.
ఓకే.
అదేవిధంగా స్వాటింగ్ అంటారు అనమాట. అంటే ఏముండదు, అర్జెంట్ గా ఏదో అయిపోయింది, కొంప మునిగిపోయింది అని చెప్పి ఒక ప్రొవోక్ చేయటం, భయాందోళన క్రియేట్ చేయటం. సెక్స్టార్షన్ అది ఒక రకమైన సైబర్ సెక్స్టార్షన్ అనేది. అంటే ఒక వీడు అబ్బాయి రూపంలో అమ్మాయి అబ్బాయి రూపంలో, అబ్బాయి అమ్మాయి రూపంలో వెళ్ళి ఒకరికొకరు మోసాలు చేసుకోవటం. అదేవిధంగా రివెంజ్ ప్రాన్ రివెంజ్ పాన్ పాత బాయ్ ఫ్రెండ్ కావచ్చు, లేకపోతే ఎక్స్ హస్బెండ్ స్పౌస్ కూడా కావచ్చు, ఒకరి మీద ఒకరు కక్షలు తీర్చుకోవటం కావచ్చు.
Okay
అంటే ఈ ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ కాకుండా మిగతావన్నీ కూడా. సో అదేవిధంగా మన Sexual డిఫ డిఫమేషన్ కావచ్చు, వేరే బ్యాంక్ ఆఫీసర్లా మోసం చేయటం కావచ్చు, ఇట్లా రకరకాల అంటే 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 ఎన్నో రకాలైనటువంటి ఫ్రాడ్స్ అనేవి జరుగుతున్నాయి అన్నమాట.
okay right sir.
శతకోటి దరిద్రాలకి అనంతకోటి ఉపాయాల్లాగా ఎన్నో రకాల ఫ్రాడ్స్ జరుగుతున్నాయి.
Right sir. Okay ప్ర ప్ర ఓకే ఓకే అనిల్ గారు, ప్రసాద్ గారు మనతో ఫోన్లో జాయిన్ అయ్యారు. ప్రసాద్ గారు, అంటే అనిల్ గారు చెప్తున్న దాని ప్రకారం టెక్నాలజీ వల్ల ఎక్కువగా వినియోగం రావడం వల్ల ఎక్కువగా నేరాలు జరుగుతున్నాయి, అందులో ముఖ్యంగా రకరకాల నేరాలు జరుగుతున్నాయని చెప్తున్నారు. అయితే ప్రధానంగా ఇందులో ఆర్థిక సంబంధించిన నేరాలు అంటే డిజిటల్ లావాదేవీలు పెరిగిన నేపథ్యంలో ఈ ఆర్థిక లావాదేవీలు పెరగడం అనేది చాలా ఆందోళన కలిగిస్తున్నాయి. మరి అంటే ఎక్కువగా ఎలాంటి పొరపాట్ల వల్ల ఈ ఆర్థిక నేరాల బారిన ప్రజలు పడుతున్నారు, వాటిని ఎలా మరి నియంత్రించడం ఎలా? ప్రసాద్ గారు చెప్పండి. ప్రసాద్ గారు.
ప్రసాద్ గారు. ఓకే అనిల్ గారు, ప్రసాద్ గారు ఫోన్లో ఏదో డిస్టర్బ్ ఉన్నట్టుంది. అనిల్ గారు మీరే చెప్పండి. అంటే ప్రధానంగా మీరు చెప్తున్న దాంట్లో రకరకాల ఉన్నాయన్నారు. అంటే ముఖ్యంగా ఆర్థిక సంబంధించిన నేరాలలో అంటే స్వీయంగా ప్రజల నుంచి ఏర్పడుతున్నటువంటి పొరపాట్లే ఎక్కువగా జరుగుతున్నట్టుగా మీరు చాలా సందర్భాల్లో చెప్తుంటారు కూడా. అంటే ఎక్కువగా ఎలాంటి పొరపాట్లు జరుగుతుంటాయి?
అంటే బేసిక్గా పాతకాలంలో చూసినట్టయితే మన debit card, credit card clone అయిపోయిందని ఇటువంటి రకాల ఫ్రాడ్స్ అని మనం ఎక్కువగా వినేవాళ్ళం. సో ఈ మధ్య కాలంలో అంటే ఫ్రాడ్స్ కూడా చాలా వెరైటీ ఫ్రాడ్స్ అయిపోయినాయి అనమాట.
ఓకే
ఈ కామర్స్ ఫ్రాడ్ చిన్న చిన్న ఉదాహరణ మీకు ఒక ఒక వన్ మినిట్లో చెప్తాను నేను. తమరు బుల్లెట్ అమ్ముతానని చెప్పి మీరు ఒక ఏదైనా ఒక ఈ కామర్స్ ఫ్రాడ్ ఒక సోషల్ ఛానల్లో పెట్టినట్లయితే నేనేం చేస్తాను, మీతో బేరం ఆడి మిమ్మల్ని రెచ్చగొట్టి నీదా కాదా అని చెప్పి మీ దగ్గర ఉన్నటువంటి ఆధార్ కార్డు కావచ్చు, పాన్ కార్డు, ఆర్సీ బుక్లు అన్నీ కూడా తీసుకుంటాను. తద్వారా తర్వాత నేనేం చేస్తానంటే మీ యొక్క ఫోటోగ్రాఫ్ డౌన్లోడ్ చేసి మీ యొక్క అకౌంట్ని క్రియేట్ చేసేసి మీ ఫోటోగ్రాఫ్స్ ఇక్కడ పెట్టి మీ బండిని మీరు అమ్ముతున్నట్టుగా నేను వేరే వాళ్ళకి వంద మంది అమ్ముతాను అనమాట అండి.
ఓకే
సో పోలీస్ వారు కూడా విశ్వ ప్రయత్నం చేసి దొంగను పట్టుకుంటే లాస్ట్కి మిమ్మల్ని పట్టుకుంటారు అనమాట. అక్కడ తర్వాత తెలుస్తుంది మీరు కాదు, మీ పేరు మీద ఎవరో ఇంపర్సనేషన్ ఫ్రాడ్ కూడా చేశారని. ఫర్ ఎగ్జాంపుల్ తర్వాత నేను దొంగని తెలిసి నన్ను పట్టుకున్న తర్వాత కూడా నేను కూడా వేరే వాళ్ళ సిమ్ కార్డు, వేరే వాళ్ళ ఫోన్ ఫోను ద్వారా క్రైమ్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అంటే ఏంటంటే కాంప్లెక్స్ సిచ్యువేషన్ అనమాట అండి. అంటే ఒక ఒక సైబర్ క్రైమ్ మామూలు దొంగను పట్టుకోవడం చాలా ఈజీ, కానీ సైబర్ క్రైమ్ దొంగను పట్టుకోవడం చాలా కష్టం. జాబ్ ఫ్రాడ్స్ కావచ్చు, మ్యాట్రిమోనీ ఫ్రాడ్స్ కావచ్చు, ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్ కావచ్చు, లాటరీ ఫ్రాడ్స్ కావచ్చు, రొమాన్స్ ఫ్రాడ్స్ కావచ్చు, ఇట్లా రకరకాల ఫ్రాడ్స్, కేవైసీ ఫ్రాడ్స్ అని ఇప్పుడు నాకు పొద్దున కూడా వచ్చింది.
okay
ఎస్బీఐ యోనోలో మీది ఎంకో మీది మీది ఎండ్ అయిపోయింది, మీరు చేసుకోండి.
okay sir
నాకు ఎస్బీఐ అకౌంటే లేదు. హెచ్డిఎఫ్సిలో మాకు ఫర్ ఎగ్జాంపుల్ నాకు reward points four thou fourteen thousand reward points ఉన్నాయి, ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్కి ఎక్స్పైర్ అవుతాయండి.
okay
ఆ డేటా ఆల్రెడీ మార్కెట్లోకి వచ్చేసింది.
okay
నాకు వారు ఈ క్లిక్ link చేసుకుని మీ ద్వారా లబ్ధి పొందు ఇట్లాగా అంటే సోషల్ ఇంజనీరింగ్ ఫ్రాడ్స్ అన్ని ఎక్కువగా అవుతున్నాయి.
okay ఓకే అనిల్ గారు. ప్రసాద్ గారు, ఓకే ప్రసాద్ గారు ఫోన్లో చెప్తారు. ప్రసాద్ గారు, ప్రధానంగా అంటే మహిళలకు సంబంధించిన నేరాలు సైబర్ క్రైమ్లు ఎలాంటివి జరుగుతున్నాయి, వీటి నుంచి మహిళలు ఏ విధంగా వారిని వారు కాపాడుకోవాలి?
సార్ thank you for ముందుగా ETV ధన్యవాదాలు సార్ ఇన్వైట్ చేసినందుకు.
ఓకే చెప్పండి ప్రసాద్
సార్ సార్ ఎస్పెషల్ గా ఉమెన్ క్రైమ్ చూసుకుంటే ఉమెన్ లో మూడు రకాలుగా మనం విభజించుకోవచ్చు sir. Cyber crimes against women, ఇది ఉమెన్ మనం చూస్తున్నాము.
Okay.
రెండోది ఏంటంటే క్రైమ్స్ అంటే ఉమెన్ బేస్డ్ గా కొన్ని సైబర్ ఫ్రాడ్స్ కూడా నడుస్తున్నాయి సార్. రెండోది ఏంటంటే ఉమెన్ ఒక హనీ ట్రాప్ గా వాడు కూడా క్రైమ్ చేసే వాళ్ళు రెండు ఉండే రెండో తరగతి చూడవచ్చు. మూడోది ఏంటంటే ఉమెన్ ని అంటే మహిళల్ని లేదా పిల్లల్ని ఒక టూల్ కిట్ గా వాడి వాళ్ళ మీద అంటే హనీ ట్రాప్స్ కానివ్వండి, లేకపోతే వాళ్ళని ఉపయోగించుకుని క్రైమ్స్ ఫేస్ చేయటం కానీ ఇవన్నీ ఉన్నాయి సార్ ఎస్పెషల్ గా. సో వీటిలో ముందు ఏంటంటే మహిళల సాధికారత పర్టికులర్ గా వాళ్ళకి షాపింగ్స్ ఉన్నటువంటి వాళ్ళకు ఉన్నటువంటి అవగాహన కానివ్వండి, లేదా వాళ్ళు ఈజీ షాపింగ్ చేయడం కానివ్వండి, వీటిని హెరగా తీసుకుని like one plus one offer లాంటివి కానివ్వండి, ఈజీ షాపింగ్ మాల్ కానివ్వండి, లేదా ఫ్రీ కూపన్స్ ఇవ్వడం ద్వారా ఇలాంటి ఫ్రాడ్స్ ఎక్కువగా మహిళలు పర్టికులర్ గా వర్క్ ఫ్రమ్ హోమ్ చేసేవాళ్ళు, అలాగే జాబ్ చేసేటటువంటి మహిళలు ఎక్కువగా వీళ్ళు బాధితులు అవుతున్నారు sir fraud point of వ్యూలో. రెండోది ఏంటంటే సార్, మహిళల యొక్క వాళ్ళ యొక్క ఇంటర్నెట్ లైక్ ఆన్లైన్ లో కనెక్టివిటీ అయిన తర్వాత వాళ్ళకి సంబంధించినటువంటి ఫోటోగ్రాఫ్స్ తీసుకుని వాళ్ళని ఎక్స్ట్రా చేయడానికి ఆన్లైన్ అనేది ఒక వేదిక అయిపోతుంది సార్. అది ఒక రెండో తరగతిగా మనం చూడొచ్చు. దాని ద్వారా వాళ్ళని వేధించి దాని వాళ్ళ నుంచి డబ్బులు సంపాదించుకునే పద్ధతి కూడా ఉంది.
Okay
అదొక ఎక్కువగా జరుగుతున్నటువంటి మోడల్ సార్.
okay
మూడోది ఏంటంటే సార్, వీళ్ళని ఆ స్పెషల్ గా ఉమెన్స్ యొక్క వీడియోగ్రఫీలు తీసుకునే వాళ్ళు హనీ ట్రాప్స్ వీళ్ళని ఎరగమంటే వీళ్ళని బెదిరించి వీళ్ళ చేత హనీ ట్రాప్ చేయించి పర్టికులర్ గా టార్గెట్ పర్సన్స్ బెదిరించి కూడా వాళ్ళ దగ్గర పర్సనల్ ఇన్ఫర్మేషన్ తీసుకున్నటువంటి పద్ధతులు కూడా ఉన్నాయి సార్. ఈ మూడు రకాలుగా ఏంటంటే మహిళలు అనే వాళ్ళు బాధ్యతలుగా గుర్తించాల్సిన అవసరం అయితే ఉంది సార్ ఇక్కడ.
okay
అలాగే బాధ్యతలతో పాటు వాళ్ళకి సంబంధించినటువంటి ఆర్థికంగా కూడా చాలా నష్టపోతున్నారు సార్.
okay
ఇది ఒక ఒక cyber frauds ఇది ఒక వర్షంగా మనం చూడొచ్చు.
right okay okay right okay Anil గారు, ప్రధానంగా ఒకటి ఒకటి ఆర్థిక పరమైన నేరాలు, ముఖ్యంగా మహిళలకు సంబంధించిన నేరాలు ప్రధానంగా ఆందోళన కలిగిస్తున్నాయి. అయితే వీటిలో ముఖ్యంగా మీరు ఇంతకుముందు చెప్పినట్టు డిజిటల్ అంటే ఆర్థిక నేరాలకు సంబంధించి మోసపోకుండా ఎలా ఏం చేయాలని చెప్పారు. అయితే ఒకవేళ మోసపోతే వారు వెంటనే ఎలా ఎలా స్పందించాలి, ఫిర్యాదులు ఎవరికి చేయాలి, ఒకవేళ చేస్తే రికవరీ ఉంటుందా, ఎలా ఉంది పరిస్థితి?
అంటే బేసిక్గానండి ఇది కూడా చాలా మందికి తెలియదండి. అంటే మీరు రీసెంట్గా మనం చూసినట్లయితే సైబర్ క్రైమ్కి బారిన పడిన వాళ్ళు సన్ప్రీత్ సింగ్ గారు అని చెప్పి ఒక చాలా పెద్ద డేటా, తెలంగాణ డేటా మొత్తం అనలైజ్ చేసి చూసినట్లయితే ninety seven percent of them are already graduates అండి. అంటే చదువుకున్న వారే ఈ పొయిట్లో పడుతుంటారు అనమాట. అండ్ ఇందాక నేను మొదటి ఓపెనింగ్ స్టేట్మెంట్లో అన్నట్టుగా సైబర్ క్రైమ్ కన్నా ఎక్కువ సోషల్ ఇంజనీరింగ్ క్రైమ్స్ అంటే ninety seven to ninety eight percent.
ఓకే okay
Cyber crime అంటే ఏంటంటే తమరి ఏ ప్రేమ లే ప్రేమేమీ లేకుండా నేను ఫ్రాడ్ చేయడం. సోషల్ ఇంజనీరింగ్ అంటే ఏదో కొంత డేటా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నాకు మీ పాత త్రీ ఇయర్స్ IT return ఉంది, మీ ఆధార్ కార్డు ఉంది, మీ పాన్ కార్డు ఉంది, నేను ఫోన్ చేసి నేను ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ మీరు తప్పకుండా నమ్ముతారు మీరు, డేటా is available డాక్యుమెంట్లో ఉంది కాబట్టి. సో ఇట్లా మాటలు చేసి చేసేటువంటి ఫ్రాడ్స్ అనమాట. చాలా మంది కూడా సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్కి ఎందుకు వెళ్ళాలి, వెళ్తే ఏమవుతుంది, పది సార్లు ఏం తిరుగుతావు అని బాధపడుతుంటారు. దానికి విరుగుడు ఒకటే అండి, నేను నేను టిప్స్ కూడా చెప్తాను అడిగినట్టుగా. First one nine three zero number అనేది మనం హండ్రెడ్ నెంబర్ ఎలా సేవ్ చేసుకుంటున్నాం దాన్ని ఫస్ట్ దాన్ని సేవ్ చేసుకోవాలి. ఇంతకుముందు ఇది cyber crime dot gov dot in పోర్టల్కి ప్రేమ అనుసంధానం అయింది. కాకపోతే ఈ ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ ఎక్కువగా జరుగుతున్నాయని చెప్పి citizen financial fraud management system అనుసంధానం చేసుకుంటూ ఇమీడియట్ గా మనకు డబ్బులు పోయిన వన్ అవర్ లోపల మనం కాల్ చేసినట్లయితే మన దగ్గర ఎవరైతే దొంగతనం చేసి ఒక వారి బ్యాంకులో డబ్బులు ఉన్నట్లయితే ఇమీడియట్ గా ఫస్ట్ ఫ్రీజ్ అయిపోతుంది. తర్వాత కోర్టుకు వెళ్ళి ప్రాసెస్ ఉంటుంది, ఎఫ్ఐఆర్ అవుతుంది, కోర్టులకు వెళ్ళి మనం డబ్బులు తెచ్చుకోవచ్చు. అంటే వన్ నైన్ త్రీ జీరో అందరూ గుర్తుపెట్టుకుని ఈ నెంబర్ సేవ్ చేసుకుని పోలీసుల దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. వన్ నైన్ త్రీ వాళ్ళే గైడ్ చేస్తారు. Within one hour or two hours లోపల కాల్ చేసినట్లయితే మన డబ్బు పొందే మనకి తిరిగే అవకాశం ఉంటుంది. అలా కాకుండా వన్ నేషన్ వన్ అంబుడ్స్మెన్ అనే స్కీమ్ కూడా ఒకటి వచ్చింది. అది కూడా వన్ ట్రిపుల్ ఫోర్ ఎయిట్ అనే నెంబర్కి మనం కాల్ చేసినట్లయితే ఆర్బీఐ వారు ఏం చేశారంటే ఈ యూపీఐ ద్వారా డబ్బు మాక్సిమం డబ్బు పోయేదంతా కూడా యూపీఐ ద్వారానండి. స్కాన్ చేయటం ద్వారా కావచ్చు, ఓటీపీ ఇవ్వటం కావచ్చు, భయపడి నెంబర్ ఇచ్చేయటం కూడా కావచ్చు. సో ఇటువంటి జరిగినప్పుడు వంద మంది దగ్గరికి వెళ్ళలేకుండా సైబర్ క్రైమ్ దగ్గరికి వెళ్ళి భయపడతారు కాబట్టి వాడు ఏం చేస్తారు, వన్ ట్రిపుల్ ఫోర్ ఎయిట్ నెంబర్కి కనుక కాల్ చేసినట్లయితే ఇందులో సేమ్ మనకు యూపీఐ ద్వారా పోయిన డబ్బులు కూడా మనకు వస్తాయి. అదేవిధంగా మనకు ఇంకా ఇంకా కొంతమంది ఏం చేస్తుంటారంటే తెలియక ఇంటర్నెట్ లేకపోవటం వల్ల ట్రాన్సాక్షన్ కట్ అయిపోవటమో, లేకపోతే ఇక్కడ వచ్చి అవతల రాకపోవటమో, మనకు డెబిట్ అయిపోయి అవతల వాడికి వెళ్ళిపోవటమో, లేకపోతే మన దగ్గర ఆయనకి మన దగ్గర డెబిట్ అవ్వకుండా రకరకాలటువంటి ఈ డిస్టర్బెన్సెస్ తో పేమెంట్ స్టక్ అయినప్పుడు కూడా తెలుసో తెలియక గూగుల్లోకి వెళ్ళి చూసి మళ్ళా ఈ దాన్ని ఏమంటారు కస్టమర్ కేర్ నెంబర్ తప్పు నెంబర్ చూసి కాల్ చేసి మళ్ళా ఫ్రాడ్లు బారిన పడకుండా ఉండాలంటే దీనికి కూడా ఏంటంటే డిస్ప్యూట్ రీడ్రల్ సిస్టమ్ అని చెప్పి నేషనల్ పేమెంట్ కార్పొరేషన్ వాళ్ళు కూడా ఒకటి పెట్టారు. దాంట్లో కూడా మీరు కంప్లైంట్ రైజ్ చేసినట్టయితే ఎవరి దగ్గరికి వెళ్ళాల్సిన సింపుల్ గా వాళ్ళకి ఈమెయిల్ పంపిస్తే చాలు, within twenty four hours లోపల. అంటే ఇన్ని రకాలైనటువంటి సదుపాయాలు మనకున్నాయి. ఇందాక అన్నట్టు one nine three zero police వారి సహకారం తీసుకోవచ్చు, one triple four eight R B I వారి సహకారం వన్ నేషన్ వన్ అంబుడ్స్మెన్ తీసుకోవచ్చు. అదేవిధంగా లేదు యూపీఐ ద్వారా వేరే రకంగా డబ్బులు పోయినట్టయితే డిస్ప్యూట్ రిడ్రల్ సిస్టమ్ అనేది నేషనల్ పేమెంట్ కార్పొరేషన్ వారి దగ్గర కూడా తీసుకోవచ్చు. దీనికి అంతటి కూడా ప్రధాన కారణం ఏమి లేదండి, మనం డేటా ఇవ్వటం, మనం తద్వారా వాళ్ళు మోసపోవటమేనండి.
Okay sir.
సో టిప్స్ అనేది ఇప్పుడు చెప్పమంటే చెప్తాను, లేకుంటే
Okay sir. అది టిప్స్ ఏంటేం చేయాలని మళ్ళీ చర్చిద్దాం. ఒక ప్రసాద్ గారు, అంటే ప్రధానంగా అంటే తాజాగా ఎన్సీఆర్బి గణాంకాలు చూస్తున్నట్లయితే మిగతా రాష్ట్రాల కన్నా తెలంగాణలో ఎక్కువగా పెరుగుతున్నాయి. అంటే జామ్నగర్ కానీ భరత్ నగర్ కానీ ఇక్కడ ఉన్నటువంటి ముఠాలన్నీ కూడా ప్రత్యేకంగా తెలంగాణ పైన, హైదరాబాద్ పైన దృష్టి పెట్టినట్టుగా కనిపిస్తుంది. దానికి ఏమైనా ప్రత్యేకమైన కారణాలు ఉన్నాయి? అలాంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
సార్, ఆల్మోస్ట్ ఆల్ ఇరవై రెండు రాష్ట్రాల్లో మేము cyber crime cyber crime patterns నేను చూస్తున్నాం సార్. అర్థమవుతుంది ఏంటంటే ఎందుకు సదరన్ స్టేట్స్ ఎస్పెషల్ గా తెలంగాణ లేదా ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు ఈ నాలుగు రాష్ట్రాలతో పోల్చుకుంటే స్పెషల్ గా తెలంగాణ రాష్ట్రం ఎందుకు ఇంతమంది బాధితులుగా నిలబడుతున్నారంటే దానికి నిజంగా కొన్ని కారణాలు ఉన్నాయి. ఫస్ట్ కారణం మనం ఏమనుకోవచ్చు అంటే ఎక్కువ మంది వీళ్ళు ఎవరైతే టార్గెట్ చేస్తున్నారో క్రైమ్ అఫెండర్స్ ఎక్కడ ఉన్నారంటే మీరు అన్నట్లు భరత్పూర్ కానివ్వండి, లేదా జామ్తారా కానివ్వండి, అంటే జార్ఖండ్, రాజస్థాన్ బోర్డర్స్, లేదా పంజాబ్, లేదా నోయిడా, ఈ పర్టికులర్ సర్కిల్ నుంచి వీళ్ళు ఎందుకు చేస్తున్నారంటే మనకున్నటువంటి సదరంలో ఉన్నటువంటి వాళ్ళకి నార్థన్ లో ఉన్నటువంటి వాళ్ళకి ఏంటంటే ముందు మన వాళ్ళు ఎక్కువ సేవింగ్ చేయడానికి ఒకటి ఇష్టపడతారు. అది కూడా ఏంటంటే బ్యాంక్స్ కంటే కూడా వాళ్ళు ఇమీడియట్ గా డబుల్ చేయాలనే కోరిక ఎక్కువ ఉంటుంది మన వాళ్ళు. అంటే అమౌంట్ ని అంటే నేను టూ లాక్స్ ఇన్వెస్ట్ చేస్తే నాకు నెక్స్ట్ డేకి ఒక ఫైవ్ లాక్స్ వచ్చేటువంటి ఆఫర్ లేదని అని చెక్ చేస్తూ ఉంటారు. అలాగే దాని మూలంగా ఏంటంటే ఎక్కువ మంది మన వాళ్ళు మోసపోయేదంటే ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్ ఎక్కువ పోతున్నాయి సార్. డబ్బులు లాక్స్ రూపీస్ లో పోతుంది ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్. అంటే మీరు ఒకళ్ళు జాయిన్ చేయండి, మీరు ఇద్దరు జాయిన్ చేయండి అన్నటువంటి మోడల్స్ లో అది ఇప్పుడు ఆ ఇన్వెస్ట్మెంట్ పెట్టడం మొదలైంది సార్. తర్వాత ఇప్పుడు ఏది బిట్ కాయిన్స్ లో పెట్టడం కూడా అలవాటు అయ్యారు సార్. కాయిన్ లో పెట్టండి డబ్బుల్లో దాంట్లో నుంచి వస్తాయని.
Okay
సో ఇది ఒక మొదటి కారణం అయితే, రెండో కారణం ఏంటంటే వీళ్ళు ఫ్రాడలెంట్ పీపుల్ ఏంటంటే వాళ్ళు మాట్లాడే దానికి ఏంటంటే ఇది చాలా లాంగ్ డిస్టెన్స్ సార్. అంటే ఒక ఐ ఒక క్రైమ్ అఫెన్స్ అయితే ఈ అఫెన్స్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫైవ్ థౌసండ్ పోయింది, ఇలాంటి టెన్ కేసెస్ అయిన తర్వాత కానీ ఐఓస్ వెళ్ళి ఆ జామ్తారో జార్ఖండ్ వెళ్ళి అక్కడికి వెళ్ళి అఫెన్స్ అఫెండర్ పట్టుకోవాలి. అంటే జియోగ్రాఫికల్ డిస్టెన్స్ అనేది సెకండ్ కాజ్ సార్. దీనివల్ల ఏమవుతుందంటే వీళ్ళు southern state వాళ్ళు వచ్చి మనల్ని అరెస్ట్ చేయడం చాలా పడుతుంది అనే ఒక కారణంతో వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే లోకల్లో క్రైమ్ చేయకుండా నాన్ లోకల్ ఎక్కువ క్రైమ్ చేయడానికి ట్రై చేస్తున్నారు.
okay
మూడోది ఏంటంటే ఫేక్ కేవైసీ తీసుకోవటం. అంటే ఇప్పుడు నేను ఏం చేస్తానంటే నా ఫ్రెండ్స్ చాలా మందికి ఆధార్లు ఎందుకు మిస్యూజ్ అవుతున్నాయి దాని మీద మనం కూడా చాలా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఎవరు అడిగితే వాళ్ళు అడిగినారు మన ఆధార్ కార్డు ఇవ్వకూడదు. ఏమవుతుందంటే మీ ఆధార్ కార్డు నేను తీసుకుని నేను ఒక సిమ్ కార్డు తీసుకుంటా, తీసుకుని నేను అఫెండ్ చేస్తాను. అప్పుడు మనం కాల్ డేటా రికార్డు తీసుకుని లేదా ఎస్డిఆర్ అంటాం, సబ్స్క్రైబర్ డేటా రికార్డు తీసుకుని కేవైసీ ద్వారా అఫెండ్ పోలీస్ ఆఫీసర్స్ ఏంటంటే మీ దగ్గరకు వస్తారు కానీ నా దగ్గర రారు డేటా ప్రకారం. సో ఇదొక థర్డ్ ఇన్వెస్టిగేటివ్ కాంప్లెక్సిటీ సార్. ఇలాంటివి ఉండటం ఒకటి.
okay
ఎక్కువ మంది గ్రీడీ థాట్స్ కొంత అనకూడదు కానీ కొంచెం మన తెలుగు వాళ్ళు ఏంటంటే ఓవర్గా డబ్బులు సంపాదించాలని ఒక చిన్న ఆలోచనతోటి వాళ్ళు ఏం చేస్తారంటే ఎక్కువ మంది అది అన్సెక్యూర్డ్ జోన్స్ లో ఇన్వెస్ట్మెంట్ చేయటం, అది క్రిప్టో కరెన్సీ కానివ్వండి, కోంజీ ఇన్వెస్ట్మెంట్ చేయటం కానివ్వండి, లేకపోతే ఆన్లైన్ లో పెట్టడం కానివ్వండి, ఆన్లైన్ లో సగం రేట్లు ధరలు కొనుక్కుని మనం ఇక్కడ అమ్ముకుందాం అని చెప్పి రీసేల్స్ కోసం అని డబ్బులు ఇన్వెస్ట్ చేయడం కానివ్వండి, ఇలాంటి ప్యాటర్న్ ఎక్కువ ఉండటం వల్ల మనకి తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ మంది నష్టపోవడం మనం చూస్తున్నాం sir pattern.
okay right right okay Anil గారు, ఈ సైబర్ నేరాల్లో మహిళల భద్రత అనేది చాలా సవాల్గా మారింది. అంటే మీరు అన్నట్టుగా టెక్నాలజీ వాడక తప్పడం లేదు, సోషల్ ప్లాట్ఫామ్లో యాక్టివ్గా ఉండక తప్పని పరిస్థితి కనిపిస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో మహిళలు పరంగా వారి భద్రత పరంగా తీసుకోవాల్సిన చిట్కాలు ఏంటి? దానికి సంబంధించి ఏమైనా డిజిటల్ సాధనాలు కానీ ఓపెన్ సోర్సెస్ కానీ అందుబాటులో ఉన్నాయా?
అంటే ఇవన్నీ కూడా బేసిక్ కామన్ సెన్స్ అండి. ఇందాక అన్నట్టుగా డబ్బులు పోవటం అనేది సైబర్ క్రైమ్ ద్వారా కాదు, మన దగ్గర ఉన్నటువంటి డేటా తీసుకుని తద్వారా ఫ్రాడ్ చేయటం జరుగుతుంది. సో బేసిక్గా మాటల్లో పెట్టి మభ్యపెట్టి, ఇందాక నేను తమకు చెప్పినటువంటి అత్యాస అంటే లాటరీ వచ్చేస్తే లక్ష రూపాయలకే కారు వచ్చేసిందని చెప్పటం, లేకపోతే ఈ మధ్య టాస్క్ బేస్డ్ ఫ్రాడ్స్ ఎక్కువగా జరుగుతున్నాయి. అంటే మనం షాపింగ్ చేస్తున్నట్టుగా కాకపోతే రీసేల్ చేస్తున్నట్టుగా, లేకపోతే ఇన్వెస్ట్మెంట్ క్రిప్టో కరెన్సీ అని ఇట్లా రకరకాలుగా ఈ ఈ డబ్బు అంటే ఇన్స్టెంట్ గ్రాటిఫికేషన్కి అలవాటు పడిపోయినారు కాబట్టి ఇన్స్టెంట్ గా మనీ డబుల్ అయిపోవాలి, ట్రిపుల్ అయిపోవాలనే తాపత్రయంలో ఏంటంటే రకరకాల గేమిఫైడ్ ఈ ప్లాట్ఫామ్స్ లోకి వెళ్ళిపోయి డబ్బులు పోగొట్టుకోవడం జరుగుతుంది. సో దీనికి అంతటి కూడా బేసిక్గా ఏంటంటే అత్యాశ అనేది ఉండకూడదు, చాలా స్లో అండ్ స్టడీగా మనం ఏదైనా జరగాలి. సో ఈ ఈ సోషల్ మీడియా అనే దాన్ని చాలా పాజిటివ్గా వాడుకోవాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను దాదాపు నాలుగు వందల డెబ్బై ఆర్టికల్స్ రాశాను, ఇరవై పుస్తకాలు రాశాను. I I have done, బహుశా నేను తెలంగాణ ప్రభుత్వం తీసుకున్నటువంటి వినూత్నమైనటువంటి కార్యక్రమాలు ఏ స్టేట్ కూడా తీసుకోలేదండి. నేను వచ్చిన రిపోర్ట్ను కూడా నేను అంటే యాజ్ అ తెలంగాణ వాదిగా నమ్మకపోవచ్చు, the kind of programmes అంటే I four సిని తీసుకుని ఇమీడియట్గా టీ ఫోర్ సిని క్రియేట్ చేయడం కావచ్చు, నేనే స్వయంగా Cyberabad లో దిల్సేన కార్యక్రమం చేయడం కావచ్చు, ఇట్లాగా అసలు బేసిక్ ఏంటంటే టూ ఫ్యాక్టర్ అథెంటికేషన్ ఒకటి చేసుకోవటము, ఈ ఓటీపీని పాస్వర్డ్ని షేర్ చేసుకోకపోవటము, క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసేస్తారండి, ఏది పడితే ఆ క్యూఆర్ స్కాన్ చేయకూడదు, స్కాన్ చేస్తుంటే మన దగ్గర డబ్బులు పోవటము, ఏదైనా లింక్ వస్తే ఇమీడియట్గా క్లిక్ చేసేస్తారు, ఆ లింక్ కరెక్టా కాదా అని వెరిఫై చేసుకోరు.
Okay, right.
సో ఇటువంటి బేసిక్ టిప్స్ ఏనమాట అండి. షార్ట్ లింక్స్ క్లిక్ చేయకూడదు, మన ఈమెయిల్స్ కానీ సోషల్ మీడియాకి కానీ మన టూ ఫ్యాక్టర్ అథెంటికేషన్ అంటే ఓటీపీ వచ్చేలాంటిది చేసుకోవటం, తర్వాత తెలిసిన మిత్రులతోనే కలవటం, వచ్చిన ప్రతి లింక్ని క్లిక్ చేయకుండా ఉండటం, వీటి ద్వారా చేసుకుంటే సరిపోతుందండి. అంటే మనం పాతకాలంలో తెలియనటువంటి వంద మంది ఉన్న రూమ్లోకి వెళ్ళి మనం మాట్లాడం. ఇప్పుడు అలవోకగా వాట్సాప్ గ్రూప్లో ఎవడు తెలిసినా తెలియకపోయినా వంద గ్రూప్లో జాయిన్ అవుతుంటాం. ఇప్పుడు మనం ట్రైన్లో వెళ్తున్నాం, ఒక అందమైన అమ్మాయి ఉంది, మీరు చాలా బాగున్నారు అనలేము, అదే ఆన్లైన్లో అలవోకగా అంటాం. సో కన్సెంట్, మన కన్సెంట్ కావచ్చు, మన ఎడిక్షన్స్ కావచ్చు, పేరెంటింగ్ కావచ్చు, ఈ మన ప్రైవసీ కావచ్చు, సోషల్ మీడియా యూసేజ్ కావచ్చు, ఇవన్నిటిని కూడా చదువుకోవాలండి. అంటే క్రైమ్ బారిన పడకూడదు అని మన తాపత్రయం కన్నా ఎక్కువ డిజిటల్ వెల్ బీయింగ్ మీద how better technology can use, how social media can be better use. మా వైఫ్ ఉంది, తను గవర్నమెంట్ సర్వెంట్, సరదాగా ఏదో కుకింగ్ ఛానల్ స్టార్ట్ చేసింది, ఒక fifteen lakh to eighteen lakh subscribers ఉన్నారు తనకి, యావరేజ్ అమెరికన్ కన్నా ఎక్కువ సంపాదిస్తుంది. సో సోషల్ మీడియాలో మంచి చాలా ఉంది, దాన్ని ఆస్వాదించుకుని దాన్ని పాజిటివ్ డైరెక్షన్లో ప్రాపర్ డిజిటల్ వెల్ బీయింగ్ అలవాట్లను మనం ఆలోచనలు పెట్టుకున్నట్లయితే బ్రహ్మాండమైనటువంటి ప్లాట్ఫామ్.
Okay,
సో ఈ two factor authentication, O T P, Q R code వీటన్నిటిని కొంచెం జాగ్రత్తగా వచ్చిన లింక్లు క్లిక్ చేయకుండా ఉండటం, ఇవి చేస్తే సరిపోతుందండి, అత్యాశకు లోను కాకూడదు.
right. Okay, right sir, right sir. Okay Prasad గారు, అంటే మీరు అంటే ఇప్పటివరకు అనిల్ గారు ఆర్థిక సంబంధ ఆర్థిక సంబంధించిన నేరాల నుంచి ఎలా కాపాడుకోవాలని టిప్స్ చెప్పారు. అదేవిధంగా ముఖ్యంగా మహిళలకు సంబంధించి చాలా సవాల్గా ఉంది కాబట్టి మహిళలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ముఖ్యంగా సోషల్ మీడియాలో కానీ ఇలాంటి అంశాల్లో తీసుకోవాల్సిన చిట్కాలు ఎలాంటి ఎలా ఉంటాయి?
ఎస్ సార్, ముందు మహిళలు అనగానే ముందు మనం ఎప్పుడైనా సరే ఆన్లైన్ సేఫ్టీ చేయాలంటే ముందు నా డివైస్ ని సేవ్ చేయాలి, నా నెట్వర్క్ ని సేవ్ చేయాలి, తర్వాత సోషల్ మీడియాలో ఉన్నటువంటి ఆన్లైన్ లో సేవ్ చేయాలి. స్పెషల్ గా ఉమెన్ కోసం అంటే ఎవరైనా ముందు ఏంటంటే మహిళలు లేదా పర్టికులర్ యువతలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు వారికి సంబంధించినటువంటి గోప్యమైనటువంటి ఫోటోగ్రాఫ్స్ ని ఎప్పుడు పర్సనల్ ఫోటోగ్రాఫ్స్ ఎప్పుడు గూగుల్ కి సింక్రనైజ్ చేయకుండా ఉండటం చాలా ఉత్తమం అండి. అంటే ఎవరు తన వాళ్ళ యొక్క బాయ్ ఫ్రెండ్ కానివ్వండి, లేదా వాళ్ళ వాళ్ళకి సంబంధించిన ఏ పర్సనల్ ఫోటోగ్రాఫ్ అయినా సరే ఒకవేళ కెమెరాస్ లో ఉంటే వాటిని ఎప్పుడు గూగుల్లో సింక్రనైజ్ చేయకపోవడం వల్ల చాలా బెనిఫిట్ అవుతుంది. దీని తద్వారా ఏంటంటే ఒకవేళ వాళ్ళకి వాళ్ళకి రిలేషన్స్ లో ఉన్నప్పుడు ఏంటంటే పాస్వర్డ్ చేంజ్ చేసి షేర్ చేసుకోవడం అంటూ ఉంటాయి. తద్వారా ఏంటంటే ఎప్పుడైతే ఇతను కూడా కొన్నిసార్లు ఆ ప్రైవసీ ఫొటోస్ అన్ని తను డౌన్లోడ్ చేసుకుని అవి ఒకసారి రివెంజ్ పోర్న్ కూడా వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఎప్పుడైనా సరే ఆ ట్రస్ట్ ఫ్యాక్టర్ లో మాత్రం మీ పాస్వర్డ్స్ కానివ్వండి, మీ పర్సనల్ మీ గోప్యమైనటువంటి ఫోటోగ్రాఫ్స్ ఎప్పుడు గూగుల్లో అంటే గూగుల్ ఫొటోస్ లో సింక్రనైజ్ చేసుకోకపోవడం ఒక ఉత్తమం. రెండోది ఏంటంటే ఇండివిజువల్ ఫోటోగ్రాఫ్స్ ఎప్పుడు ఎక్స్క్లూజివ్ షేర్ చేయకూడదు. ఎందుకంటే చాలా మంది ఏం చేస్తున్నారంటే అందమైన యువతుల యొక్క ఫోటోగ్రాఫ్ డౌన్లోడ్ చేసుకుని వీటన్నిటిని పోర్నోగ్రాఫిక్ లేదా అడల్టరేషన్ ఉన్నటువంటి వెబ్సైట్స్ లో పెట్టేసి దీని మీద వాళ్ళు ఫేక్ నెంబర్స్, ఫేక్ డీటెయిల్స్ ఇచ్చి వీళ్ళు అవైలబుల్ గా ఉన్నారు, ఏదన్నా ఏదన్నా రిలేషన్స్ కోసం అయితే వీళ్ళతో కాంటాక్ట్ అవ్వండి అని మన ఫోటోలు మనకు తెలియకుండానే ఎవరైనా డౌన్లోడ్ చేసుకోవచ్చు. అంటే ఆన్లైన్ ఒకసారి అప్లోడ్ చేస్తే దానికి అండు ఉండదండి, అంటే మనం తిరిగి తెచ్చుకోలేము ఏదైనా. అలాంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఎప్పుడు పర్సనల్ ఫోటోగ్రాఫ్స్ ఎప్పుడు పెట్టకపోవడమే ఉత్తమం. మూడోది ఏంటంటే మనకి ఛార్జింగ్ స్పెషల్ గా మనకి ఏమవుతాయంటే యా ఏమై audible sir?
Okay right. Okay Anil గారు, అంటే ప్రధానంగా ఇప్పుడు ఎక్కువగా అంటే టీనేజ్ వాళ్ళు కొత్త కొత్తగా ఇప్పుడిప్పుడే ఆ టెక్నా ఫోన్లు వాడేవారు, లేదా ఇప్పుడిప్పుడే ఆర్థిక లావాదేవీలు, డిజిటల్ లావాదేవీలు అలవాటు పడుతున్న వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, వారికి ఎలాంటి సూచనలు ఇస్తున్నారు?
అంటే బేసిక్గా ఏంటంటే మనము నాలుగు సూత్రాలు పాటించాలండి. ఎవరితో ఇంటరాక్ట్ అవుతున్నాము, ఎటువంటి ఇన్ఫర్మేషన్ మనం కన్సల్ట్ చేస్తున్నాము, మనకి ఎటువంటి ఇన్ఫ్లుయెన్సెస్ ఉన్నాయి అని మూడు వేసుకుంటే నాలుగవ పాయింట్లో మనకి సరైనటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయా లేవా, ఉన్నప్పుడే వాటి జోలికి వెళ్ళాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఒక చిన్న అప్లికేషన్ వచ్చింది, మనకు చాలా ఈజీగా ఉంది, ఇది దీంట్లోంచి ఇది మిర్రర్ తలదూకోవటానికి ఉంటుంది, అనవసరంగా అప్లికేషన్స్ స్కానర్ అని టార్చ్ లైట్ అని ఇట్లా డౌన్లోడ్ చేసుకో. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకున్నటువంటి ఇందాక చెప్పినటువంటి మనం ఏం ఇంటరాక్ట్ చేస్తున్నాం, ఎటువంటి ఇన్ఫర్మేషన్ కన్సూమ్ చేస్తున్నాం, ఎటువంటి ఇన్ఫ్లుయెన్సెస్ ఉన్నాయి, ఓకే నో ప్రాబ్లం, ఆస్వాదించుకోండి ఉన్నటువంటి టెక్నాలజీని. బట్ మనకు సంబంధించినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయా లేవా అని తెలుసుకున్న తర్వాతనే వాటి జోలికి వెళ్ళాలి. సింపుల్గా హెచ్టిటిపిఎస్ ఉందా లేదా, టూ స్టెప్ ఆథెంటికేషన్ అయిందా లేదా, మనం లొకేషన్ ఉంది, లొకేషన్ టర్న్ ఆన్ చేయడం అవసరం ఏమొచ్చిందండి? My activity dot Google dot కామ్లోకి వెళ్ళినట్టయితే లైఫ్ లాంగ్ మనం ఎక్కడికి వెళ్ళామో దాంట్లో ఉంటుందన్నమాట. అంటే సోషల్ మీడియాలో మన గురించి మనకన్నా ఎక్కువ మన సోషల్ మీడియా గురించి తెలుస్తుంది. ఒక జోక్ కూడా వచ్చింది ఈ మధ్యలో, గట్టిగా వైఫ్ అరుస్తుంటే డైవర్స్ లాయర్ అడ్వర్టైజ్మెంట్ వచ్చిందని. ఇవన్నీ జోక్స్ అండి, రియల్ టైంలో జరుగుతున్నాయి. సో ఇన్ఫర్మేషన్ అంతా కూడా మనం ఎలా వెళ్తుందంటే మన ద్వారా వెళ్తుంది కాబట్టి అన్నిటినీ ఆస్వాదించుకుంటూ చాలా జాగ్రత్తగా, అంటే తెలిసిన వాళ్ళతోనే పరిచయాలు పెట్టుకోండి, తెలవని వాళ్ళతో మనకు అవసరం ఏముందండి, అత్యాశగా పోకండి. వెబ్ క్యామ్ ఉందనుకోండి స్త్రీలు కంపల్సరీ దానికి ఒక బొట్టు బిల్ల పెట్టుకోండి. ఇట్లా సింపుల్ టిప్స్ అండి, ఏమీ లేదు, simple tips. Two factor authentication చేసుకోండి, హెచ్టిటిపిఎస్ వెబ్సైట్స్ పెట్టుకోండి, ఎవరు క్యూఆర్ కోడ్ స్కాన్ చేయొద్దు, ఎవరికి ఓటీపీ కానీ పిన్ నెంబర్ ఇవ్వద్దు, అంతేనండి. వెరీ సింపుల్ స్టెప్స్ అండి.
సింపుల్ స్టెప్స్ మనం చేయవలసిందంతా కూడా మన ప్రైవసీని మనం కాపాడుకున్నట్లయితే ఎటువంటి సోషల్ ఇంజనీరింగ్ క్రైమ్స్ బారిన పడమండి. అంటే సో టెక్నాలజీని వాడుకునేటప్పుడు మనం డ్రైవింగ్ నేర్చుకున్నప్పుడు డ్రైవింగ్ నేర్చుకున్న మనకు లైసెన్స్ ఎలా వస్తుందో, మన పిల్లలకు కానీ పెద్ద ఎవరికైనా మనం స్మార్ట్ ఫోన్ కొనిచ్చినప్పుడు దాని గురించి అసలు ప్రైవసీ అంటే ఏంటి, అసలు సోషల్ మీడియా అంటే దాన్ని ఎలా వాడుకోవాలి, అసలు ఎడిక్షన్ అంటే ఏంటి, అసలు పేరెంట్స్ కూడా పేరెంట్స్ డిజిటల్ పేరెంటింగ్ అంటారు, పేరెంట్స్ కూడా తెలియాలి దీన్ని ఎట్లా వాడుకోవాలి, వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారో వాళ్ళ మీద ఎట్లా నిఘా పెట్టడం అని కాదు, వాళ్ళు సరైన మార్గంలో వెళ్తున్నారా లేదా, ప్లే it safe అని, సేఫ్ సెర్చ్ అని, ఫ్యామిలీ ఈమెయిల్ అని చెప్పుకుంటూ పోతే వంద గంటలు చెప్పుకోవచ్చండి.
ఎస్.
కావాలని నేను చెప్పేది ఏంటంటే మనం డ్రైవింగ్ నేర్చుకుని కారు ఎలా నేర్చుకుంటామో సోషల్ మీడియాలో కావచ్చు, స్మార్ట్ ఫోన్ కూడా కావచ్చు, వాటి గురించి అవగాహన తెలుసుకుని దాన్ని ఆస్వాదించుకుంటూ జాగ్రత్తగా ఉండటమే నవీన్. అంటే సైబర్ క్రైమ్ అంటే ఎవరికి తెలియకుండా వచ్చి నా జోబులో డబ్బులు అయితే కొట్టేయలేరండి, చాలా not possible.
ఓకే. అవును.
అది అతిశయోక్తి.
ఓకే సార్. ఓకే ప్రసాద్ గారు, అంటే మన మెయిల్ మన మెయిల్ కావచ్చు, లేక వాట్సాప్ కావచ్చు, సోషల్ మీడియాలో ఇన్స్టాగ్రామ్లో ఇలాంటి ఖాతాలన్నీ కూడా సురక్షితంగా ఉన్నాయా, లేక మరెవరైనా హ్యాక్ చేశారా, మరెవరైనా గమనిస్తున్నారా, ఇలాంటి విషయాలు తెలుసుకోవడానికి ఏమైనా డిజిటల్ సాధనాలు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి సార్. ముందుగా స్పెషల్ గా మన ఫోన్ నెంబర్ కానివ్వండి, ఈమెయిల్ ఐడీస్ కానీ ఇవన్నీ మనం ఎవరన్నా మన వేరే చోట్ల ఉన్నాయని తెలుసుకోవడానికి ఏంటంటే have I been pwned అనే ఒక వెబ్సైట్ ఉందండి. Have I been pwned అనే వెబ్సైట్ ఏం చేస్తుందంటే మన ఈమెయిల్ ఏ వెబ్సైట్స్ లో ఏదన్నా మనం నేను ఒక షాపింగ్ వెబ్సైట్ లో రిజిస్టర్ అయ్యాను, ఆ షాపింగ్ వెబ్సైట్ హ్యాక్ అయిపోయింది అనుకోండి, నా ఈమెయిల్ నా పాస్వర్డ్ కూడా ఆటోమేటిక్ గా హ్యాక్ అయిపోతుంది.
ఓకే.
ఈ డీటెయిల్స్ అన్ని ఏంటంటే have I been pwned లాంటి వెబ్సైట్స్ ఏంటంటే నా నెంబర్ ఎక్కడ హ్యాక్ అయింది, నా ఫోన్ నా ఈమెయిల్ ఐడి ఎక్కడ హ్యాక్ అయింది, ఆ డీటెయిల్స్ మొత్తం అక్కడ మనకు విజిబుల్ అవుతుంది. తద్వారా ఏంటంటే మనం చెక్ చేసి ఇమీడియట్ గా పాస్వర్డ్స్ కానివ్వండి, ఆ నెంబర్స్ కానీ మనం మార్చుకోవడానికి సౌలభ్యం ఉంటుంది. అలాగే కొన్ని కొన్ని స్పెసిఫిక్ వెబ్సైట్స్ ఉన్నాయి, డి హ్యాష్ అని వెబ్సైట్స్ ఉన్నాయి, అంటే ఇది ఇన్వెస్టిగేటివ్ లో వాడతాము, ఆఫీసర్స్ చెప్తూ ఉంటాం. డి హ్యాష్ లాంటి వెబ్సైట్స్ లో కూడా మనం వెరిఫై చేసుకోవచ్చు. అలాగే సోషల్ లింక్స్ అని కొన్ని వెబ్సైట్స్ ఉన్నాయి, దాంట్లో కూడా మనం వెరిఫై చేసుకోవచ్చు ఇవన్నీ. అలా ఏమి కాకపోయినా కూడా మన ఫోన్ నెంబర్ ని, తర్వాత మన పేరుని లేదా మన ఈమెయిల్ ఐడిని మన గూగుల్లో అంటే గూగుల్ బిలియన్ స్ట్రింగ్స్ అంటాం, అంటే ఏఎన్డి లాంటి ఓఆర్ఆర్ అనేది క్యాపిటల్ లెటర్ లో పెట్టి మన నేమ్స్ నెంబర్ ని లేదా ఫోన్ నెంబర్ ని లేదా ఈమెయిల్ ఐడిని పెట్టి గూగుల్లో టైప్ చేస్తే ఎక్కడెక్కడైతే ఈ మన నెంబర్లు ఎగ్జిబిట్ అవుతున్నాయో అవన్నీ కనిపిస్తూ ఉంటాయి. వాటిల్లోకి వెళ్ళిపోయి సెట్టింగ్స్ లోకి వెళ్ళి మనం వాటిని మనము జీడీపీఆర్ యాక్ట్ ఇంకా మనకి ఎనేబుల్ అవ్వలేదు ఇండియాలో, కానీ ఈ పర్టికులర్ వెబ్సైట్ లో నా ఫోన్ నెంబర్ ఈమెయిల్ ఐడి ఉంది, దయచేసి దీన్ని రిమూవ్ చేయండి అని కూడా మనం రిక్వెస్ట్ చేయొచ్చు. దాని ద్వారా ఏంటంటే మన యొక్క పర్సనల్ ఇన్ఫర్మేషన్ అనేది బయట ఎగ్జిబిట్ కాకుండా మనం హోల్డ్ చేయొచ్చు సార్. అలాగే ఇంత కంటిన్యూషన్ గా ఒక చిన్న అయింది, ఎప్పుడైనా సరే సైబర్ క్రైమ్స్ కానీ సైబర్ ఫ్రాడ్స్ అయితే పర్టికులర్ గా వన్ నైన్ త్రీ జీరో కానివ్వండి, లేకపోతే కన్సర్న్ లోకల్ పోలీస్ తో కంటే కూడా ముందు మనం ఏం చేయాలంటే ఆ స్పెసిఫిక్ యాప్ ఏ అయితే యాప్ అయితే ఉందో ఆ యాప్ లోకి వెళ్ళిపోయి ఇమీడియట్ గా ఏంటంటే రిపోర్టింగ్ అనే ఆప్షన్ ఉంటుంది. ఆ రిపోర్టింగ్ ఆప్షన్ లోకి వెళ్ళి దాన్ని ఎగ్జాక్ట్ గా మనం వెళ్ళి దాని ఆప్షన్ సస్పెక్ట్ ఫ్రాడలెంట్ అమౌంట్ మనం మనం ఎస్కలేట్ చేయగలిగితే అమౌంట్ ఏంటంటే ఒకవేళ పేటిఎం లో నా డబ్బులు పోయినాయి అనుకోండి, పేటిఎం నుంచి డబ్బులు కొట్టేశాడు వాడు, ఆ దగ్గర ఒక ట్వంటీ ఒక ఫిఫ్టీ థౌసండ్ కొట్టేశాడు. ఇమీడియట్ గా నేను ఆప్షన్స్ లోకి వెళ్ళి ఫ్రాడలెంట్ యాక్షన్ ఆప్షన్ లాగా నేను ఎస్కలేట్ చేస్తే ఆ పేటిఎం వాడు ఇమీడియట్ గా అమౌంట్ ని ఫ్రీజ్ చేస్తాడు. నేను one nine thirty three thirty three phone చేసి వాళ్ళు బ్యాంకర్స్ కాల్ చేసి బ్యాంకర్స్ వాళ్ళు ఫ్రీజ్ చేసి it takes little time, one hour time పడుతుంది. ఒకవేళ తెలియకపోతే ముందు దీన్ని బ్లాక్ చేసి తర్వాత వన్ నైన్ త్రీ జీరోకి వెళ్ళండి, లేదా లోకల్ పిఎస్కి వెళ్ళండి. తద్వారా వాళ్ళు ఇమీడియట్ గా దాన్ని, లేదా మనకి ఎన్సిపిఐ అనేది రియల్ నోడల్ పార్టీ వాళ్ళు చేస్తారన్నమాట, National Payment Corporation of India అనేది.
Okay okay Prasad garu,
ఇట్లా మనము ఇమీడియట్ గా క్లోజ్ చేసుకోవచ్చు.
right Prasad, okay, thank you చర్చలో పాల్గొన్నందుకు. మొత్తం మీద సైబర్ నేరాలు పెరుగుతూనే ఉన్నాయి. అటు ప్రభుత్వము, పోలీసులు ఎంత ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ వాటిని సవాల్గా తీసుకుని సైబర్ ముఠాలు సవాల్ విసురుతున్నాయి. కాబట్టి ప్రజలు ముఖ్యంగా డిజిటల్ లావాదేవీలు చేస్తున్నవారు, సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నవారు స్వీయ జాగ్రత్తలు తీసుకోవాల్సిన ఖచ్చితంగా తీసుకోవాల్సిన అవసరం ఉందని నిపుణులు చెప్తున్నారు. ఇది నేటి Pratidhwani.